జై శ్రీరామ్. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, ఏమండి మీరు మంచి మంచి విషయాలు చెప్తున్నారు కదా విజ్ఞానమిత్రలో, మరి వీటికి మీరు ఎంతో చదివి ఉంటారు కదా, ఎంతో జ్ఞానాన్ని సంపాదించుంటారు కదా అని అడుగుతూ ఉంటారు. నేను వినయంగా చెప్పుకునేది ఏమిటంటే, నేను చెప్పడం అనేది ఏమీ జరగట్లేదు ఇక్కడ. నేను ఒక పిల్లని గ్రోవిని మాత్రమే. ఆ పిల్లని గ్రోవిలో అద్భుతమైన కీర్తన పాడగలిగిన భగవంతుడు అఘటిత ఘటనా పట్టియేసి. పిల్లని గ్రోవిలో ఏముంది? శూన్యం తప్పితే ఏమీ లేదు. ఈ శూన్యం ద్వారా ఆ అనంతుడైన భగవంతుడు నాలుగు విషయాలు చెప్పాలనుకుంటున్నాడు కాబట్టి ఆయన చెప్తున్నాడు. మీరందరూ ఎలా వింటారో నేను కూడా ఈ వీడియోలు వింటూ ఉంటాను. ఎందుకంటే నేను అనేది ఇక్కడ ఏమీ లేదు. భగవంతుడు అందరికీ చెప్తున్న విషయాలు నేను కూడా వినడం అనేది జరుగుతూ ఉంటుంది. అందువల్ల నేను నాది అనే అహంకారాన్ని భగవంతుని యొక్క పాదాల దగ్గర పెట్టి నీవు నీది అని సమర్పించడం ఒకటే మనం చేయగలిగింది. అటువంటి అఘటిత ఘటనాపటీసి అన్న భగవంతునికి ఏం సమర్పించగలం మనం? పత్రం పుష్పం ఫలం తోయం అన్నారు. పత్రం హృదయ పుష్పాన్ని భగవంతుని పాదాల దగ్గర పెట్టడం, అలాగే పుష్పం రెండు చేతులు జోడించి భగవంతుని నమస్కరించడం, ఫలం మనం చేస్తున్న కర్మఫలాన్ని భగవంతుని సమర్పించడం, తోయం తండ్రి ఇంత ప్రేమను మా మీద చూపిస్తున్నావు కదయ్యా అని ఆనంద బాష్పాలతో ఆయన పాదాలకి మనం తోయం అంటే కృతజ్ఞత తెలుపుకోవడం ఒక్కటే మనం చేయగలం. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.